రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు డెబ్బై రెండు శాతం పూర్తయితే ఈ పదహారు నెలల్లో చేసిన పనులతో కలిపి ఇప్పుడు పోలవరం దాదాపు ఎనభై ఆరు శాతం పూర్తయింది. ఈ ఎనభై ఆరు శాతంలో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి చేసింది ఒకటిన్నర నుంచి రెండు శాతం లోపు. అలాగే పోలవరం పునరావాసానికి సంబంధించి లక్షా తొంభై తొమ్మిది ఎకరాలు సమీకరించాల్సి ఉండగా ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు సేకరించబడ్డాయి. పోలవరం నిర్వాసిత కుటుంబాల్లో ముప్పై ఎనిమిది వేల అరవై కుటుంబాలకు గాను పద్నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒక్క కుటుంబాల్ని ఇప్పటి వరకు పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. ఈ విధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఒక పక్క అత్యంత వేగంగా పనులు జరుగుతున్నాయి, మరో పక్క పోలవరం ప్రాజెక్టుకి తమ భూముల్ని గ్రామాల్ని త్యాగం చేసిన ప్రజల పునరావాసానికి కూడా అదే స్ఫూర్తితో యుద్ధ ప్రాతిపదికన కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న ఫలితంగానే పదహారు నెలల్లో రెండోసారి పునరావాస పునరావాసంలో భాగంగా నిర్వాసితులకి ఈరోజు మళ్లీ పదకొండు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది.